Hello people of God, praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తుల వారి పేరిట మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. మీకు ఒక అద్భుతమైన విషయాన్ని చూపిస్తాను, ఇలాగ రండి. ఈ చెట్టును చూడండి. ఈ చెట్టు వేళ్ళు ఎంత లోతుగా ఉండొచ్చు? ఈ చెట్టు వేళ్ళు ఎంత లోతుగా పాతుకుపోయి ఉండొచ్చు? మేబీ 1 ఫీట్, మహా అంటే ఒక 2 ఫీట్స్ లోతుగా పాతుకుపోయి ఉండొచ్చు. మీరు ఇప్పుడు ఇలాగ రండి, ఆ చెట్టును చూడండి, ఆ వేప చెట్టును చూడండి. ఆ చెట్టు వేళ్ళు ఎంత లోతుగా పాతుకుపోయి ఉంటాయి? మేబీ ఒక 10 to 20 feets, 10 to 20 feets లోపలికి పాతుకుపోయి ఉంటాయి. మరి ఈ చెట్టు వేళ్ళు ఎందుకు 2 ఫీట్స్ లోతుగా ఉన్నాయి? మరి ఆ చెట్టు వేళ్ళు ఎందుకు 10 to 20 feets లోతుగా ఉన్నాయి అని అంటే, ఈ చెట్టు కొద్దిగా ఉంది. ఈ చెట్టు ఈ నేల మీద నిలవడానికి ఈ 2 ఫీట్స్ లోతుగా వేళ్ళు పాతుకుపోతే చాలు. కానీ అంత పెద్ద చెట్టు ఈ నేల మీద నిలవాలి అని అంటే మాత్రం 10 to 20 feets లోతుగా వేళ్ళు పాకాల్సిందే, లోతుగా పాతుకుపోవాల్సిందే. భూమి మీద ఈ చెట్టు కనపడుతుంది, కానీ ఈ చెట్టు వేళ్ళు ఎంత లోతుకు పాతుకుపోయాయో ఈ చెట్టు కనిపించట్లేదు. భూమి మీదనే ఆ చెట్టు కనపడుతుంది, కానీ ఆ చెట్టు వేళ్ళు ఎంత లోతుగా పాతుకుపోయాయో ఆ చెట్టువి కనపడట్లేదు. అలాగే మనందరి జీవితంలో కూడా చాలామంది అనుకుంటారు, నా జీవితంలోనే ఏంటండి శ్రమలు, నా జీవితంలోనే ఏంటి ఇబ్బందులు, నేను సహింపజాలనన్ని శోధనలు ఇబ్బందులు నా జీవితంలో ఉన్నాయి అని అనుకుంటారు. పైన కనపడే మీ బలహీనతలు, పైన కనపడే ఈ శ్రమలను చూస్తారు, కానీ ఆ శ్రమలను జయించుటకు కావలసినటువంటి సామర్థ్యం దేవుడు మీకు ఇచ్చే ఉన్నాడన్న విషయాన్ని గమనించరు. ఎంత పెద్ద పోరాటమో ఆ పోరాటాన్ని జయించటానికి అంత సామర్థ్యాన్ని దేవుడు మీకు ఇస్తాడు, ఇచ్చే ఉన్నాడు. అపవాది చాలా సందర్భాలలో మనల్ని గుడ్డి వాళ్ళను చేసి దేవుడు అనుగ్రహించిన సామర్థ్యాన్ని, దేవుడు అనుగ్రహించు మహిమను పొందకుండా చేస్తాయి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయము 13వ వచనంలో ఇలాగున రాయబడి ఉంది, సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవించలేదు. దేవుడు నమ్మదగిన వాడు, మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకున్న మార్గమును కలుగజేయును. ప్రియులారా, మీరు సహింపగలిగినంతకంటే దేవుడు ఎక్కువగా శోధింపబడనీయడంట. ఆ శోధన జయించటానికి, ఆ శోధన తప్పించుకోవడానికి కావలసిన మార్గాన్ని ఆయన మన కొరకు తెరిచే ఉంచాడు. దేవుడు మనకిచ్చిన ఆ సామర్థ్యాన్ని గుర్తించాలి.
ఒక మాట, మీ జీవితంలో పెద్ద పోరాటం ఉన్నది అంటే దాని అర్థం ఆ పెద్ద పోరాటాన్ని జయించడానికి కావలసిన సామర్థ్యాన్ని ఆయన మీకు ఇచ్చే ఉన్నాడని. ప్రార్థనలో కనిపెట్టుకోండి, మోకాళ్ళ మీద యుద్ధం చేయండి. ఈ శ్రమ సాక్ష్యమైనప్పుడు, ఈ శోధనలో జయాన్ని చూచినప్పుడు అనేకుల ఎదుట మీరు మాదిరిగా ఉంటారు. నువ్వు బలవంతుడు కాబట్టే బలమైన పోరాటం నీ ఎదుట ఉన్నది. బలహీనుల మీద దేవుడంత భారాన్ని మోపలేడు కదా. ఈ పోరాటాన్ని నువ్వు జయించుట ద్వారా నీ విజయం దేవుణ్ణి ప్రకటిస్తుంది, ఆయన మహిమను వివరిస్తుంది. అందుకే శ్రమలు శోధనలు నీ జీవితంలో ఎక్కువైతున్నప్పుడు నాకే ఎందుకు ఈ పరిస్థితులు అనొద్దు, కానీ నా దేవుణ్ణి మహిమపరచడానికి నాకు దొరికిన గొప్ప అవకాశం అనండి. అగైన్, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో వస్తే never say why me, just say try me.